మహిళల ఆరోగ్యాభివృద్ధికి స్వచ్ఛంద సంస్థలు తోడ్పాటునందించాలని మాజీ MLA Tippala Nagireddy, Gajuwaka BJP convener Karanamreddy Narasingarao అన్నారు. చైతన్య జ్యోతి మహిళా సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో అనకాపల్లి ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో జీవీఎంసీ 71వ వార్డు పరిధి సుందరయ్య కాలనీలో మెగా రక్తదాన శిబిరం, వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో అన్ని రంగాలలో రాణిస్తున్న మహిళలు ఆరోగ్యపరమైన అనేక సమస్యలతో నిత్యం సతమతమవుతున్న తరుణంలో వారికి అండగా నిలుస్తూ సామాజిక సేవ చేస్తున్న సంస్థ ప్రతినిధులను అభినందించారు. అనంతరం రక్తదాతలకు సర్టిఫికేట్లను ప్రదానం చేశారు. కార్యక్రమంలో మాజీ MLA Chintalapudi Venkataramayya, south ACP Trinath, corporator Bhupathiraju Sujatha, doctor KVS Kalyan, Amma Bhaskar తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి రాపేటి సునీల్ కుమార్ అధ్యక్షత వహించారు.
కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా తోడుగా ఉండాలని అందరి
అవసరం ఏంటనేది అందరూ కూడా వక్తలందరూ మాట్లాడారు. ఒక ప్రాణాన్ని కాపాడడానికి అనేక గ్రూపులతో కూడుకున్నటువంటి వ్యక్తులకి బ్లడ్ అవసరమైనప్పుడు అది అందించాలనుకున్నప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంపులు అనేవి చాలా ఇరుముగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చాలా పవిత్రంగా ఒక మనిషి ప్రాణాన్ని కాపాడడానికి మన రక్తం ఉపయోగపడుతుందని అన్నప్పుడు ఖచ్చితంగా ఈ రక్తాన్ని డొనేట్ చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా చాలా యువకులు ఎక్కువగా ఇందులో పాలు పంచుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. మంచి కార్యక్రమం, అందుకే అందరూ కూడా దీనికి మరి సహకారాన్ని అందించాలని, అలాగే ఈ కార్యనిర్వాహకులందరినీ కూడా ఎంకరేజ్ చేసి మనం అభినందనలు తెలియపరచాలి. కానీ అలాగే మా టౌన్ నుంచి వచ్చినటువంటి మహిళలు కూడా ఇందులో పాలు పంచుకోవడం అనేది చాలా గొప్పతనం. ఎందుకంటే వాళ్ళు దీనికి మంచి స్ఫూర్తినిచ్చి టౌన్ నుంచి వచ్చి ఇక్కడ కార్యక్రమం జయప్రదం అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఇందులో పాల్గొన్నారు. అందరికీ పూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియపరుచుకుంటూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పెద్దలందరూ కూడా మీకు ఏ అవసరమైనా మేము ముందుండి సహకారాన్ని అందిస్తామని చెప్పడానికి వచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను.
చైతన్య జ్యోతి అనే వర్డ్ చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు మహిళలు ఇప్పుడే దాని గురించి బ్రీఫ్ చేశారు. ఎవరైతే ఒంటరి మహిళలకి వాళ్ళు తప్పుదారి వెళ్లకుండా వాళ్ళు చైతన్యం అవ్వడానికి, వాళ్ళు హస్బెండ్స్ మెయిన్ లేని వాళ్ళకి వాళ్ళ ఇంట్లో జ్యోతిని నింపడానికి అన్నట్టుంది పేరు. నిజంగా ఆ పేరులోనే ఆ మీనింగ్ ఉంది. అండ్ ఇలాంటి వాళ్ళకి సునీల్ గారు అండగా నిల్చొని ఇలాగా రక్తదానం క్యాంప్ కి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అసోసియేట్ అయ్యి ఒక very very good and noble cause అండి. అంటే యాజ్ అ మెడికల్ గా నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. జనరల్ గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఎప్పుడు చేస్తామంటే ఏదైనా మనిషికి విపరీతమైన బ్లడ్ లాస్ కానీ లేకపోతే శరీరంలో బ్లడ్ ఉత్పత్తి అవ్వకపోతే మాత్రం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ చేస్తూ ఉంటాము. ఈ బ్లడ్ లాసెస్ మొన్నే చూసాం మనం, వార్ అన్నది డిక్లేర్ చేశారు. వార్ డిక్లేర్ చేసినప్పుడు జనరల్ గా అయితే మాత్రం మెడికల్ లోని ఎక్కువ బ్లడ్ బ్యాంక్స్ కి ముందర నోటిఫికేషన్స్ వస్తాయి. ఎందుకంటే మాస్ క్యాజువాలిటీస్ ఉంటాయి. మనిషిని ఏమైనా రీప్లేస్ చేయొచ్చు కానీ ఒక ప్రాణాలు కాపాడాలంటే ఖచ్చితంగా బ్లడ్ అనేది బాడీలో కంటిన్యూస్ గా వెళ్ళాలి. ఇలాంటి టైం అప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇలా బ్లడ్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ స్వతంత్రంగా వాళ్ళు వస్తే మనం ఇంకో మనిషిని కాపాడే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసినప్పుడు చాలా మందికి అపోహ ఉంటుంది, ఒక్కొక్కసారి వేరే వాళ్ళ బ్లడ్ లో ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు ఎక్కించేస్తే మాకు ప్రాబ్లం వచ్చేస్తుందేమో అని. అలాంటి అపోహలు పెట్టుకునే అవసరం ఉండదు. ఎందుకంటే ప్రతి బ్లడ్ బ్యాంక్ కి వాళ్ళకి ఒక స్ట్రిక్ట్ ప్రోటోకాల్ ఉంటుంది. ప్రతి బ్లడ్ స్క్రీన్ చేస్తారు. స్క్రీన్ చేసిన తర్వాతే ఆ బ్లడ్ అన్ని బాగుందంటే ఇంకోళ్ళకి ఎక్కిస్తారు. అండ్ రెండోది, కొన్ని ప్లాన్డ్ సర్జరీస్ ఉంటాయండి. సో ప్లాన్డ్ సర్జరీస్ ఉన్న కేసెస్ లో ఎలా ఉంటదంటే, అథ్లెటిక్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటారు. అంటే ఏంటంటే వాళ్ళ బ్లడ్ తీసి వాళ్ళే ఉంచుకొని మళ్ళీ కొన్ని రోజులు పోయాక మళ్ళీ ఎక్కించుకుంటారు. ఎందుకంటే దీనివల్ల వాళ్ళ బాడీ మజిల్ పవర్స్ పెరుగుతుంది, వాళ్ళ అవుట్పుట్ పెరుగుతుంది, ఇవన్నీ చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మేము ఒక్కొక్కసారి ప్లాన్ సర్జరీ ప్రొసీజర్స్ ఉంటాయి. ప్లాన్ సర్జరీ ప్రొసీజర్స్ ఉన్నప్పుడు ఇలా థర్డ్ పర్సన్ బ్లడ్ ఎక్కించుకోకుండా ఫ్యామిలీ మెంబర్స్ లో సేమ్ గ్రూప్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళ బ్లడ్ ఎక్కించుకోమని చెప్తాం. ఇప్పుడు ఏంటంటే దీనివల్ల వైరల్ లోడ్ కానీ రిస్క్ అనేది చాలా మినిమైజ్ అవుతుంది అనమాట.
శ్రీ చైతన్య జ్యోతి ఉమెన్ సొసైటీ ఆధ్వర్యంలో మన gajuwaka 71వ వార్డులో మెగా రక్తదాన శిబిరం, అదేవిధంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు.
నాయుడు ఒకసారి నాయుడు.
ఈ కార్యక్రమంలో సునీల్ గారు, అదేవిధంగా ప్రసన్న గారు, మిగతా కమిటీ సభ్యులంతా కూడా ఈ యొక్క సేవా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందులో ఎంతోమంది యువత యువకులు వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. మరి రక్తదానం ద్వారా మరొకరికి ప్రాణదానం చేయొచ్చు. ఎవరైతే ప్రమాదాల్లో వాళ్ళకి ప్రమాదం జరుగుతుందో మరియు విషజ్వరాలు బారిన పడే వారికి రక్తం ఎంతో అవసరం. అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న. మరి యువకులు కూడా సునీల్ గారి ఆహ్వానం మేరకు స్వచ్ఛందంగా వచ్చి ఎంతోమంది మీడియా సోదరులు కూడా ఇక్కడ రక్తదానం చేశారు. వారందరికీ ప్రత్యేకమైన అభినందనలు. ముఖ్యంగా ఈ యొక్క సొసైటీలో మహిళలు ఎక్కువ మందిగా ఉన్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు 60 సంవత్సరాల వరకు ఎవరైతే ఒంటరి మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ ట్రస్ట్ తరపు నుంచి విశేష సేవలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరి మీరు మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకే మరి మీరు అండగా నిలబడాలని, మీ సంస్థకి జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి ఎన్నో అవార్డులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు సునీల్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
gajuwaka నియోజకవర్గంలో 71వ వార్డులో రక్తదానం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రజలందరికీ కూడా రక్తదానం అన్నది ఒక రక్తబొట్టు కూడా ఇంపార్టెంట్. ఈ రోజుల్లోని ఒక యాక్సిడెంట్లు అవ్వచ్చు, మహిళకే కావచ్చు, అందరికీ కూడా రక్తం ఇంపార్టెంట్ కాబట్టి రక్తం అనేది ఒక ప్రాణాన్ని కాపాడే విషయం కాబట్టి ఈరోజు ఏం జ్యోతి ఇది? చైతన్య జ్యోతి వెల్ఫేర్ సందర్భంగా ఎన్టీఆర్ హాస్పిటల్ కూడా స్టాఫ్ కూడా మనకు వచ్చి అందుబాటులో ఉండి, అంటే ఎన్టీఆర్ అన్నది ఒక హాస్పిటల్ అనకాపల్లిలో చాలా పేరైంది. అలాంటిది ఆ హాస్పిటల్ వాళ్ళందరూ కూడా వచ్చి మనకు సపోర్ట్ చేయడం రక్తదానానికి, అంటే ఆ స్టాఫ్ అందరూ కూడా అందుబాటులో ఉండి మనకి ఇలాంటి ఏర్పాటు gajuwakaలో కూడా జరుగుతున్నందుకు సునీల్ గారు ఉన్నారు కదా, సునీల్ మన జనభేరి దినపత్రిక సంబంధించి అబ్బాయి కూడా ఈరోజు బెడ్ డొనేషన్ క్యాంపు పెట్టడం కూడా జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు మన శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే గారు తిప్పల నాగిరెడ్డి గారు కూడా పాల్గొన్నారు. అలా చింతలపూడి గారు, దేవన్ రెడ్డి గారు, అలా వార్డులో ప్రతి లీడర్లు కూడా, ఈ వార్డు లీడర్లు కూడా వైసీపీ లీడర్లే కాదు, అందరు లీడర్లు కూడా ఈ రక్తదానానికి యూత్ అందరూ కూడా వచ్చి రక్తదానానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలా మహిళలందరికీ కూడా ఈరోజు అనేక రకాలుగా మనకి బెడ్ బయటికి పోవడం వల్ల జరుగుతుంది. ఇలాంటి యూనిట్ వల్ల మనకి మహిళలందరికీ కూడా ప్రాణాన్ని కాపాడే క్యాన్సర్ రూపాన్ని అనేక రకాల క్యాన్సర్లు వస్తున్నాయి. ఈరోజు బెడ్ డొనేషన్ ఇవ్వడం వల్ల ఈరోజు గ్రూపుల్లో కూడా పెడుతుంటే ఎన్టీఆర్ మన గ్రూప్ అని చెప్పేసి, మన ఏఎన్ఆర్ గ్రూపు అని చెప్పేసి బెడ్ క్యాంపులు చాలా పెడుతున్నారు మన gajuwakaలోని. గ్రూపుల్లోని మనకి పెడుతుంటే ఈ గ్రూప్ కావాలి ఆ గ్రూప్ కావాలని అంటే కొంతమంది దొరకట్లేదు కూడా. ఆ రక్తం దొరకపోయినప్పుడు మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు మన విజయనగరం జిల్లా నుంచి కూడా చాలా మంది ఫోన్లు చేసి కావాలంటే ఇక్కడి నుంచి కూడా ఈ బెడ్ క్యాంప్ నుంచి పంపించడం చాలా జరుగుతుంది. అలాంటి జనాలకి అందరూ మనం ఉపయోగిస్తున్నాం కాబట్టి ఇలాంటి బెడ్ క్యాంపు యూత్ అందరూ కూడా ముందుకు వచ్చి పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాలాంటి 40 దాటిన వాళ్ళందరికీ, 45 దాటిన వాళ్ళందరికీ షుగర్లు బీపీల వల్ల రక్తదానం మనం ఇవ్వడానికి అవ్వదు కాబట్టి యూత్ అందరూ మన ఫ్రెష్గా రక్తం మళ్ళీ బయటకు వస్తుంటే మళ్ళీ ఫ్రెష్గా రెడీ అవుతుంది అందుకు వాళ్ళు కూడా హ్యాపీగా ఆరోగ్యంగా కూడా ఉంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.